RTC బస్సులో ప్రయాణం సురక్షితం. సామాన్యంగా ప్రతి RTC బస్సులో ప్రయాణికులకు కనిపించే క్యాప్షన్ ఇది. కానీ ప్రకాశం జిల్లా పొదిలి ఒంగోలు మార్గంలో ఓ డ్రైవర్ సెల్ ఫోన్ మాట్లాడుతూ బస్సు నడిపిన వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆగస్టు 31న Podili depot driver MD Baji Mastan cell phone వంక తదేకంగా చూస్తూ మాట్లాడుతూ బస్సు నడిపారు. ఈ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. భారీ వర్షంలో ప్రమాదకరంగా ఫీట్లు చేస్తూ బస్సును నడిపాడు. డ్రైవర్ బస్సు నడిపే తీరు చూసి ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. సెల్ ఫోన్ చూస్తూ డ్రైవింగ్ చేయవద్దని కోరినా పట్టించుకోకుండా డ్రైవర్ బస్సును నడిపాడు. దీంతో ప్రయాణికులు డ్రైవర్ బస్సు నడుపుతున్న తీరును సెల్ ఫోన్లో చిత్రీకరించి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశారు. ఘటనపై ఆధారాలతో సహా ఆర్టీసీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ప్రయాణికులు తెలిపారు. ఆర్టీసీ డ్రైవర్లు నిబంధనలు ఖచ్చితంగా పాటించేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.